बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो भारत माता की।
ఇప్పుడు లైన్గా ఎవరు లైన్ మిస్ అవ్వకండి, కంగారొద్దు.
ఏక్ దో బాబా అంటే ఆగిపోవాలి. ఇప్పుడు కూడా అందరూ కూడా మరి పద సంచలనం చేస్తూ లైన్గా చూసుకుంటూనే వెళ్ళాలి.
వినండి,
వాహనాలు వస్తుంటాయి కాబట్టి అది గమనించుకుంటూ వెళ్దాం. రోడ్ అంతా విస్తరించేసి ఈ డిస్టర్బెన్స్ చేయకుండా, వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా, మనకి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా చూద్దాం. కాబట్టి జాగ్రత్తగా ఫాలో అవుతూ ఉండేలాగా చూద్దాం.
స్లోగా వెళ్దాము, ఏం కంగారొద్దు, సరేనా?
అది
जय बोलो भारत माता की, जय बोलो भारत माता की, जय बोलो भारत माता की।
మాతాకి ఓకే.
मातरम मातरम।
ఎలా కొంచెం చూడమ్మా. ఏక్ దో ఏక్ దో ఏక్ దో ఏక్ దో ఏక్ దో ఏక్ దో. మీరు కూడా చెప్పాలి. ఏక్ దో ఏక్ దో ఏక్ దో ఏక్ దో ఏక్ దో ఏక్ దో.
స్లోగా.
రెండు లైన్లు కలపకూడదు, రెండు లైన్లు కరెక్ట్ రావాలి.
గంగా మాతా की, గంగా మాతా की, గో మాతా की, గో మాతా की, తులసి మాతా की, తులసి మాతా की.
बोलो भारत माता की जय। जय माता, जय जय माता, जय जय माता, जय जय माता, जय जय జై జై భూమాతాకు, భూమాతాకు, గో మాతాకి, గో మాతాకు.
మాతరం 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 మాతరం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ. జై జై గీతా, భగవద్ గీతా, జై జై గీతా, భగవద్ గీతా, జై జై గీతా, భారత గీతా, జై జై గీతా, భారత గీతా, జై జై గీతా, భారత గీతా.
సరే.
జై బోలో భారత్ మాతా కీ, జై బోలో భారత్ మాతా కీ. మాతరం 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 మాతరం. బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
పట్ర పట్ర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లాగండి లాగండి, కర్రయ్యి కర్రయ్యి కర్రయ్యి.
మీద మీద అలా అలా అలా
అలా కర్ర పెట్టండి.
అలాగైతే గుడి దగ్గర ఇలా దానికి
గీత జై జై గీత జై జై గీత बोलो श्री रामचंद्रमूर्ति की जय।
భగవద్గీత భగవద్గీత భగవద్గీత.
श्री बोलो भारत माता की, बोलो भारत माता की। भू माता, तुलसी माता को, तुलसी माता को, गो माता को, गो माता को, गो माता को। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय गीता।
హిందూ ధర్మం అంటే ఒక జీవన విధానం. ఇది మన దానికి తప్పదు, హిందూ మతం చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఈ రకంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఇందాక చెప్పినట్టు ఇతర మతాలు పెరిగిపోతూ వాళ్ళు పెంచుకొని వేరే దేశంగా చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మన హిందువులంతా ఐక్యంగా ఉండకపోతే కనుక పరిస్థితి చాలా ప్రమాదకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి ఒక ఉదాహరణ చెప్తాను. మన భారతదేశంలోనే, మన హిందూ దేశంలోనే కేరళ రాష్ట్రం, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో అక్కడ హిందువుల సంఖ్య తగ్గిపోయింది, క్రైస్తవులు ముస్లింలు పెరిగిపోయారు. హిందువులు అక్కడక్కడ ఇక్కడ ఇక్కడ క్రైస్తవులు ముస్లింలు ఇక్కడ తక్కువ తక్కువ మంది ఉన్నారు. మన హిందువులు ఎక్కువ ఎలాగ ఎక్కడైతే ఎలాగంటే ఉన్నామో అక్కడ క్రైస్తవులు ఫుల్ మెజారిటీ కావచ్చు, బ్రిటిష్ వాళ్ళు కావచ్చు. అప్పట్లో మన సంఖ్య, భారతీయుల సంఖ్య ఐదు కోట్ల మంది ఉండేము. ఇప్పుడైతే వంద కోట్లు దాటిపోయాము. కానీ అప్పుడు ఒక ఐదు కోట్లు వచ్చింది, ఐదు వేల మంది. ఐదు వేల మందికి ఐదు కోట్ల మంది తిరిగి తనే తరిమేయడానికి చాలా మంది మన శక్తి చాలదా? ఏమాత్రం కాదు. కానీ మనలో ఐక్యత లేకపోవడం వల్ల వాళ్ళ దగ్గర మనం లొంగిపోవాల్సి వచ్చింది, మన దేశం వాళ్ళు పంపించుకోవాల్సి వచ్చింది. కాబట్టి అలా కాకూడదు. మున్ముందు మన ఇలాంటి పరిస్థితి మన పునరావృతం కాకుండా హిందువులు సమైక్యం చేయాలన్న ఉద్దేశం నుంచి డబ్బులు తెచ్చి, లేదా విదేశాల నుంచి డబ్బులు తెచ్చి ఈ గ్రామానికి నీ నీటి సౌకర్యం పెట్టాం, ఈ గ్రామానికి కొంచెం లోన్ తెచ్చాం, సాయం చేశామని చెప్పేసి సగం లెక్కలు చెప్పి సగం డబ్బులు నొక్కేసే ఉద్దేశంతో వాళ్ళు పనిచేయరు. ఏంటి ఇది ప్రత్యేకంగా మన అందరి యొక్క ఐక్యత కోసం, దేశ రక్షణ కోసం మనం ఆలోచన.
అందుకనే నిన్ననే చెప్పినటువంటి విషయం మళ్ళీ కూడా మీకు కొత్త వారి కోసం చెప్పాలి. ఏంటంటే జపాన్ దేశం మొదట అప్పుడు మన చరిత్రలో చదువుకున్నప్పుడు అందరికీ తెలుసు, మొదటి మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది, రెండో ప్రపంచ యుద్ధం జరిగింది, చాలా దేశాలు చాలా నష్టపోయింది. అలాగే జపాన్ దేశంలో బాంబుల వర్షం కురిసినప్పుడు జపాన్ దేశం అంతా విచ్ఛిన్నం అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. అప్పుడు ఆ దేశస్తులందరూ కూడా, అయ్యా మా దేశానికి ఇలాగ నష్టమైపోయాం, మాకు ఇప్పుడు అన్నీ కోల్పోయాము, ఏదైనా మాకు సాయం చేయండి. పక్క పక్క దేశాల వారికి సాయం అడగలేదు. వాళ్ళు ఆత్మనిర్భరం పెంచుకొని వాళ్ళంతట వారే స్వయం కృషితోటి దేశాన్ని మన పునరుద్ధరణ చేసుకున్నారు జపాన్ దేశం. అయితే ఇది ఓకే, కానీ ఆ జపాన్ దేశానికి ఏదో కంపెనీకో ఏదో ఉద్యోగం చేసుకొని పని చేసుకోవాలన్న ఉద్దేశంతో మన భారతీయులు అనేది లేదు, మాకు తెలియదే అనకూడదు కాబట్టి మనం కూడా ఒక మతం పేరు చెప్పాలి కాబట్టి దానికి మళ్ళీ కొత్త పేరు ఎందుకు అని మన ధర్మాన్నే హిందూ మతం అని చెప్పడం జరిగింది. అది అది యాక్చువల్గా అయితే మన మతం కాదు, హిందూ ధర్మం. ఆ హిందూ అనే పేరు కూడా ఎలా వచ్చింది అంటే మనకు ఒక నది ఉంది. ఆ నది యువతల పక్క ఉండేటటువంటి జీవించే వాళ్ళందరినీ కూడా హిందూస్ అని చెప్పేసి ఆ బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పేరు అది. హిందూ అనేటువంటి పేరు కూడా తర్వాత వచ్చింది. ధర్మం అంతే, ఒక జీవన విధానం ఇది మనకు. కానీ తప్పదు, హిందూ మతం అని చెప్పుకోవాల్సి వచ్చింది. కానీ ఈ రకంగా ఉండేటువంటి పరిస్థితుల్లో ఇందాక చెప్పినట్టు ఇతర మతాలు పెరిగిపోతూ వాళ్ళు పెంచుకొని వేరే దేశంగా చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మన హిందువులంతా ఐక్యంగా ఉండకపోతే కనుక హిందువుల సంఖ్య తగ్గిపోయింది, క్రైస్తవులు ముస్లింలు పెరిగిపోయారు. ముస్లింలు అయితే తక్కువ తక్కువ మంది ఉన్నారు, మన హిందువులు ఎక్కువ. ఎలాగ ఎక్కడైతే ఎలాగంటే ఉన్నామో అక్కడ క్రైస్తవులు ఫుల్ మెజారిటీ అయిపోయారు. అది కానీ వాళ్ళు అడగ కాదు, వాళ్ళకి అడిగితే మాకు పర్మిషన్ ఇవ్వండి, ఫోన్లే ఒకరోజే కదా చేసుకోండి అని అంటే చేసుకోవాలి. కాకపోతే ఉంటుంది చేసుకోవడానికి వీలు లేదని వద్దు అంటే మాత్రం మానేయాల్సిందే. మా డబ్బులతో మేము చేసుకోవడానికి వాళ్ళు కూడా చెప్పడం వద్దని అని చెప్పేసి ఒకరి మీద మొండికేసి ఏం చేస్తే ఆ రాత్రికో మరుసటి నాడో మరుసటి నాడో మన ఇల్లు ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా చంపేస్తున్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు అక్కడ బతుకుతున్నారు మన హిందువులు. ఇదెందుకు చెప్తున్నాను అంటే మనకు కూడా ఇప్పుడు మన ప్రాంతాల్లో కూడా క్రైస్తవులు పెరిగిపోతున్నారు, ఎక్కడెక్కడో ఉన్నటువంటి ముస్లింలు వచ్చేస్తున్నారు. తమిళులు అనుకుని లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుని ఆ ముస్లింలు కూడా పెరిగిపోతున్నారు. వారు tea hotels, tiffin hotels, noodle కొట్లు, తర్వాత పెట్టుకుంటే మనమే అవకాశం ఇస్తాం, స్వతంత్ర చేసుకో అంటాం. వాడు ఏం చేస్తాడు, కొద్ది రోజుల తర్వాత వారు ముస్లిం వారికి ఇంకో కుటుంబాన్ని తీసుకొని పక్క గ్రామానికి పెట్టింది. ఇలాగ వారు పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పెట్టినటువంటి చిన్నది ఏదో కిరాణా దుకాణం పెడతాడు, కానీ సీక్రెట్గా సీక్రెట్ వ్యాపారం ఏమీ కాకుండా చేర్చేస్తే కనుక కోట్లు సంపాదించేది వాడు. ఇలాగ ఇంత కుతంత్రం జరుగుతూ ఉంది. ఇది కూడా మనం తెలుసుకోవాలి.
వాళ్ళు చేశారు. తర్వాత ఈ ముస్లిములు లవ్ జిహాదీ అనేటటువంటిది అను అనుసరిస్తున్నారు. లవ్ జిహాదీ అంటే అర్థం ఏంటంటే వారు మత నాయకులు, ఆ మతం పెద్దలు ఆ ముస్లిము యువకులకి డబ్బులు ఇచ్చి మీరు మీకు నచ్చినటువంటి ఏరియాకి వెళ్ళి హిందూ అమ్మాయిల్ని మోసం చేసి పెళ్లి చేసుకుంటానని చెప్పేసి బుట్టలో వేసుకోండి, చేసుకుంటాను చేసుకుంటానని చెప్తూ కాపురం చేసేయండి వాళ్ళతో, ఎంతమందికి వీలైతే అంతమంది పిల్లలు కానివ్వండి. ఆ తర్వాత ఆవిడ నిలదీసి చేసుకుంటావా లేదా, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్తాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను, నీ మీద కంప్లైంట్ ఇస్తానని కనుక బెదిరిస్తే ఆవిడని చంపేయండి, లేదంటే తీసుకెళ్ళి వేరే దేశానికి అమ్మేయండి. ఇలాంటివి చేస్తున్నారు వాళ్ళు. ఎంత కుట్ర చేస్తున్నా సరే మనకి మన హిందుత్వాన్ని నాశనం చేసే ఉద్దేశంతో ఇది కూల్చేయడం చేశారు. అంతేకాకుండా మరేం చేశారు వాళ్ళు, నుంచి తీసుకొచ్చినటువంటి మతమే ముస్లిం మతం. అప్పుడు ముస్లిం మతం లేదు మన దేశంలో, హిందుత్వం ఒక్కటే ఉండింది, సనాతన ధర్మం. అయితే వారి మతంలోకి చేర్చడానికి మన హిందువులకి భయపెట్టి నువ్వు మా మతంలోకి మారుతావా చంపేయమంటావా అనే ఉద్దేశంతో భయపెట్టి మతంలోకి మార్చారు. భయానికి కొంతమంది మారారు, మరి కొంతమంది అభి ఆత్మాభిమానం ఉన్నటువంటి వాళ్ళు చంపే చంపే సామాన్యాన్ని చస్తాం కానీ నేను మారనని చావుకు గురైపోయారు. వారి చేతుల్లో మరణించారు చాలామంది. ఇంకా స్త్రీల విషయంలో అయితే మన హిందూ స్త్రీలని అపహరించుకొని పోయి వాళ్ళు మానభంగం చేసి అప్పుడు చంపేయడం చేశారు, సామూహిక మానభంగం. ఇలాగ చేసి చాలా దారుణం చేసినటువంటి వాళ్ళు ముస్లింలు. ఆ రకంగా వారు పరిపాలన చేయడం. తర్వాత క్రై ఇది ముస్ బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. ఆ బ్రిటిష్ వాళ్ళతో పాటు వచ్చినటువంటి మతమే క్రైస్తవ మతం. అప్పటి నుంచి మన దేశంలో క్రైస్తవ మతం మొదలైంది. వాళ్ళు కూడా మన భారతీయులందరినీ హిందువుల్ని అందులోకి మత మార్పిడి చేయడం, ఈ రకంగా క్రైస్తవుల సంఖ్య పెంచుకున్నారు. అప్పుడు వాళ్ళ సంఖ్య ముస్లింల సంఖ్య పెంచుకున్నారు, తర్వాత క్రైస్తవుల సంఖ్య పెంచుకున్నారు. ఇప్పుడు ఉండేటటువంటి క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ వేరే దేశాల నుంచి వచ్చినటువంటి వారు కాదు, పూర్వీకులే. కానీ ఈరోజు వేరే మతంలోకి మారిపోవడం జరిగింది. ఇలాగ మార్చేసి వారు మతం పెంచుకునే ప్రయత్నాల్లో ఇంకా వారు కుట్ర చేస్తూనే ఉన్నారు. ఎందుకు అంటే ముస్లిం దేశంగా మార్చేయాలి ఈ భారతదేశాన్ని. ముస్లిం సంఖ్య పెంచుకుని ముస్లింలు ఎక్కువైపోయి మేము ఎక్కువ ఉన్నాం కాబట్టి ఇది ముస్లిం దేశం చేయాలి అని డిమాండ్ చేయడానికి ప్రయత్నంలో వారు ఉన్నారు. క్రైస్తవుల సంఖ్య పెంచుకొని ఇది క్రైస్తవ దేశం చేయాలి ఆదరిస్తాం మనం. కానీ వాళ్ళు చాప కింద నీరులాగా మన హిందూ మతాన్ని నాశనం చేసే కుట్రతో వారు ప్రవర్తిస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలు కూడా చాలా ఎక్కువ దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నాయి, మరికొన్ని ముస్లిం దేశాలు ఉన్నాయి. హిందూ దేశం ఎక్కడా లేదు. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి ముస్లింలు కానీ ఇక్కడ నుంచి వేరే దేశానికి వెళ్ళిపోవాల్సి వస్తే వారు వెళ్ళడానికి వారు ముస్లిం దేశాలు కొన్ని ఉన్నాయి. ఏ దేశంలోనైనా వెళ్ళి జీవించడానికి అవకాశము వారికి కూడా అవకాశం ఉంది. హిందూ దేశం ఎక్కడా లేదు, భారతదేశం ఒకటే. నేపాల్ ఒకటి ఉండేది, ఆ నేపాల్ దేశం కూడా ప్రస్తుతానికి అది కూడా మరి చకమక అయిపోయింది, అక్కడ హిందుత్వం తగ్గిపోయింది. కాబట్టి ఇలాగా మన భారతదేశం తప్ప వేరే దేశం లేదు. ఒకవేళ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ మెజారిటీ అయిపోయి హిందువులు ఖాళీ చేసి వేరే చోట వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తే వెళ్ళడానికి మనకు భారత్ హిందుత్వం ఉన్న దేశం ఎక్కడ కూడా లేదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని మన హిందువులందరూ సమైక్యత కావాలి. ఆ సమైక్యం చేయాలనే ఉద్దేశంతో డాక్టర్ జీ గారు ఈ సంఘం పెట్టారు. అలాగే పెట్టుకునేటప్పుడు ఆ పిల్లలతో ఆడుకొని మొదలు పెట్టినప్పుడు చాలామంది నవ్వారు, డాక్టర్ చదువుకున్నాడు, పిల్లలతో ఆడుకున్నాడు ఏంటి వీడని. అది అలాగ అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు కూడా చాలామంది చేరారు. అదే శాఖోపశాఖలుగా అది విస్తరించి ఈరోజు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వేరే దేశాల్లో కూడా ఈ సంఘం నడుస్తుంది. అంత గొప్ప ఆ బలమైనటువంటి వటవృక్షం అయిపోయి ఉన్నది ఇప్పుడు సంఘం. అందుకని మన పెద్దలు ఏం చెప్తున్నారు అంటే, ఈ RSS సంఘం అనేటటువంటిది సర్వవ్యాపితం కావాలి. సర్వవ్యాప్తం అంటే ఏంటి? ప్రతి గ్రామ గ్రామానికి కూడా విస్తరింప చేయాలి. మనమందరం అనుకోవాలి, మన గ్రామంలోకి ముందు ఆ సంఘాన్ని నడవాలి. అలాగే సర్వ స్పర్శితం కావాలి. సర్వస్పర్శితము అంటే ప్రతి ఒక్కరికి సంఘం గురించి తెలియజేయాలి. అది సంఘం యొక్క ఉద్దేశం. ఈ స్వామీజీ పెట్టినట్టు మరి డాక్టర్జీ పెట్టినటువంటి ఉద్దేశం ఈ రకంగా మనము చేయాలి. ఈ సర్వవ్యాప్తం సర్వ స్పర్శితం చేయాలి, పటిష్టం చేయాలి. ఇంతకాలం అంతా కూడా ఇక్కడ RSS సంఘం అంటే ఎక్కడో కొద్దిమంది చేసుకునేవారు. ఇప్పుడు అన్ని పంచాయత్ హెడ్ క్వార్టర్లు కొన్ని కొన్ని పంచాయతీలు కలిపి ఒక ఉపమండలం, సంఘ ఉపమండలంగా నియమించడం జరిగింది. అదే ఇప్పుడు ఎందుకని నాలుగు పంచాయతీలు కలిపి ఇందాక ముందు చదివాను కదా, ఈ నాలుగు పంచాయతీలు కలిపి జీ మాడుగుల సంఘ ఉపమండలం. అలాగే వేరే వేరే ఉపమండలాలుగా డివైడ్ చేసి అన్ని ఉపమండలాల్లో కూడా జరుగుతూ వచ్చింది. ఇక చివరిగా రేపు పాడేరు నగరంలో మన జిల్లా వ్యాప్తమైనటువంటి జిల్లా స్థాయిలో భారీ ఎత్తున ఈ మన ఇదే కార్యక్రమం చేయబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా రేపటి కార్యక్రమానికి కూడా రావడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేయండి. మొన్న చేసాము, మళ్ళీ ఈరోజు చేసాము, మళ్ళీ అక్కడికి ఇంకా కూర్చోవడం పనులు మానేసి అని అనుకోకండి. ఎంత మన ఉద్యోగము, వ్యాపారము, వ్యా వ్యవసాయము ఈ అవకాశం ఈ బిజీ ఉన్నా కూడా ఇది మన సంఘం, మన హిందుత్వం కోసము, మన దేశం కోసం పాటుపడే సంఘం కోసం మనం కొంత సమయం ఖచ్చితంగా కేటాయించాల్సిన అవసరం, ఆ బాధ్యత మనందరి మీద, ఒక హిందువులుగా మన అందరి మీద ఉంది. ఇంకా చెప్పాలి అంటే ఇందాక చెప్పాను, మతాలు వేరే మతాలన్నీ కూడా వేరే దేశం నుంచి ఆ ఎడారి ప్రాంతాల నుంచి వచ్చిన ఎడారి మతాలు అవి. అని ఎడారి మతాలైనా అనాలి మనం. మనది సనాతన హిందూ ధర్మం. అయితే మతాలు అనేటటువంటి పేరు పెట్టుకున్నటువంటి వారు సృష్టించారు. అప్పుడు మీ